Hello friends, welcome to I C T Telugu. ఇది ఒక Trade Recap. సో ఈరోజు మనం ఏమేమి ట్రేడ్ చేసామో చూద్దాం. సో ఇది సో మనం అయితే గోల్డ్లో London Session లో ఒక ట్రేడ్ చేసాం, ఎన్క్యూలో న్యూయార్క్ సెషన్లో ఒక ట్రేడ్ చేసాం అనమాట. ఓన్లీ టూ ట్రేడ్స్. మనం సింపుల్గా చూద్దాం ఏం చేసాము. సో గోల్డ్లో చూస్తే ఇది ఒక ఫోర్ అవర్స్ చార్ట్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా four hours chart. So four hours chart మనకి ఏం జరుగుతుంది, గోల్డ్ అనేది ఆల్ టైమ్ హై దగ్గర ఉంది. సో ఆల్ టైమ్ హై దగ్గర ఉన్నప్పుడు మనం ఒకవేళ రెసిస్టెన్స్ చూడాలంటే ఏం చూడాలి? సో ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ డౌన్ క్లోజ్ క్యాండిల్ ఉందో, సో దీన్ని మనం లోయర్ టైం ఫ్రేమ్లో మనకు ప్రాపర్గా కనిపిస్తుంది అనమాట. Last series of down close candle ఏమవుద్దంటే మనకు ఒక సిఏఎస్టీ అంటాం, change in state of delivery అంటాం. నేనేం చేశాను, ఒక ఫిబొనాచి లెవెల్స్ అనేవి మార్క్ చేసుకున్నాను. సో ఈ లో నుంచి ఈ హై వరకు మార్క్ చేసుకుని అది నేను ఇక్కడ చూసారా స్టాండర్డ్ డీవియేషన్ పెట్టుకున్నా. సో స్టాండర్డ్ డీవియేషన్లో ఏం జరిగింది, మైనస్ టూ అనేది మనకి రెసిస్టెన్స్లో వర్క్ అవుతుంది అనమాట. సో మైనస్ టూ అనేది రెసిస్టెన్స్లో వర్క్ అయింది. నేను అక్కడ ఒక ట్రేడ్ చేసుకున్నా. సో ఫస్ట్ కన్ఫర్మేషన్ ఏంటి, సో ఇదొక రెసిస్టెన్స్. సో అలాగే ఇది ఒక రౌండ్ నెంబర్ దగ్గరలో ఉంది చూడండి, టూ హండ్రెడ్. సో ఇది రెసిస్టెన్స్ పాయింట్ అవుతుంది according to standard deviation. So standard డివియేషన్లో మనం రెసిస్టెన్స్ మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు లోయర్ టైం ఫ్రేమ్కి వెళ్తే సో వన్ మినిట్లో సో వన్ మినిట్లో మనకి ఇది ఎగ్జాక్ట్గా ఎప్పుడు జరిగిందంటే లెవెన్ ఓ క్లాక్ జరిగిందనమాట. సో లెవెన్ అంటే ఇక్కడ చూడొచ్చు. సో అదొక లెవెన్ థర్టీ జరగబోతుంది కదా మనకి ఫ్రాంక్ఫర్ట్ ఓపెన్. సో నార్మల్గా న్యూ లండన్ కిల్ జోన్ వచ్చేసి మనం లెవెన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు చూస్తాం కదా. So beginning of the London ఈ మూమెంట్ అనేది జరిగిందనమాట. సో మనం అబ్జర్వ్ చేస్తే సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఎగ్జాక్ట్గా ఏదైతే మనం ఫోర్ అవర్స్లో చూసామో సో ఆ resistance minus two standard deviation level అనేది ట్యాప్ అయింది. సో ట్యాప్ అయిన తర్వాత ఇది one minute time frame. So one minute time ఫ్రేమ్లో మనకి ఏం కనిపిస్తుంది, సో ఇక్కడ ఒక స్వింగ్ అనేది ఈ లిక్విడిటీ తీసుకుంది హై మీద. సో స్వింగ్ హై లిక్విడిటీ తీసుకున్నాడు. సో లిక్విడిటీ తీసుకున్న తర్వాత కింద ఏదైతే మనకి last closed which is failed to close the previous candle high. So ఇక్కడ మనకి ఇదొక చాక్ జరిగిందనమాట. సో ఇదొక చాక్, చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అనమాట. చాక్ అంటే చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ జరిగింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక గ్యాప్ ఉంది. సో ఇది వాల్యూమ్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో వాల్యూమ్ ఇంబ్యాలెన్స్ వచ్చింది. సో నేను ట్రేడ్ అనేది ఇక్కడ ఎంటర్ అయ్యాను. సో ఎగ్జిట్ అనేది నా టార్గెట్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఒక స్వింగ్లో ఉంది, లో హ్యాంగింగ్ ఫ్రూట్. సో అంటే ఈజీ టార్గెట్ అనమాట. ఫస్ట్ టార్గెట్ ఇది అవుతుంది, easy target. So next target వచ్చేసి సో ఇవి ఉన్నాయి కదా, సో ఈ స్వింగ్లో వరకు ఉంటుంది అనమాట నెక్స్ట్ టార్గెట్. సో ఈ ట్రేడ్ అయితే నేను ఇప్పుడు ఎగ్జిక్యూషన్స్ కూడా చూపిస్తాను మీకు. So executions సో ఇక్కడైతే మనం ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ ఎగ్జిట్ అయ్యాము. ఇక్కడ ఏమున్నది చూడండి, రిలేటివ్ లోస్. సో అదొకటి, ఇదొకటి, అలాగే ఇక్కడ ఒక స్వింగ్లో ఉంది. సో ఇక్కడ నేను ఎగ్జిట్ అయ్యాను అనమాట. ఇది ఒక వన్ is to five trade అనమాట. సో యారో మార్క్స్ ఉన్నాయి కదా ఇది. సో ఇది సేమ్ ట్రేడ్ మనం డిస్కార్డ్లో ఎలా పోస్ట్ చేసామో చూద్దాం. సో డిస్కార్డ్లో నేను చేశాను ఎగ్జాక్ట్గా లెవెన్ టూ. సో పదకొండు రెండుకి నేను ఈ స్టాండర్డ్ డివియేషన్ లెవెల్స్ ఈ లో నుంచి ఈ ఓపెన్ వరకు ఈ last down close candle mark చేశాను. సో మైనస్ టూ అనేది రెసిస్టెన్స్లో వర్క్ అయింది కదా, అక్కడ ఉందన్నమాట. సో లెవెన్ టూకి సో ఎగ్జాక్ట్గా తర్వాత లెవెన్ ఎయిట్కి నా ట్రేడ్ ఎగ్జిక్యూషన్ అయిపోయింది గైస్. సో లెవెన్ ఎయిట్కి నేను ఎగ్జాక్ట్గా అప్పుడే ఎంటర్ అయి ఉంటాను, టైం కూడా చెప్తాను. సో టైం చూడండి ఇక్కడ లెవెన్ త్రీకి, లెవెన్ టూకి నేను స్టాండర్డ్ డివియేషన్ పెట్టాను, ఇక్కడ టాప్ అవుతుందని. లెవెన్ టూకి నేను చాక్ జరిగిన తర్వాత సిఎస్టీలో ఎంటర్ అయ్యాను. ఇక్కడ చూసారా ఎగ్జాక్ట్గా వాల్యూమ్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది ట్యాప్ అయ్యి చూసారా బాడీ వెళ్ళలేదు క్యాండిల్ది, ఓన్లీ విక్స్ వచ్చినాయి. సో అక్కడ రిజెక్షన్ తీసుకుందనమాట. ఈ గ్యాప్ ఎందుకు క్రియేట్ అవుతుంది? సో అక్కడ ఆర్డర్స్ ఉంటాయి అనమాట. వెంటనే క్యాండిల్ గ్యాప్ గ్యాప్ డౌన్ అయ్యి ఓపెన్ అయిందంటే అక్కడ వెంటనే ఇక్కడ మార్కెట్ ఫ్లో అనేది డౌన్ సైడ్ ఉందని చెప్పేసి, సో ఆర్డర్ ఫ్లో ప్రకారం అక్కడ గ్యాప్ క్రియేట్ అయింది. సో ఆ గ్యాప్ని ఫిల్ చేశాడు. నెక్స్ట్ ఇంకా ఇంకా బీభత్సమైన డౌన్ సైడ్ అయితే మనకి మూమెంట్ వచ్చింది. సో నెక్స్ట్ ఇంకా డౌన్ సైడ్ అయితే మూవ్ అయింది. సో ఇదంతా ఎలా వర్క్ అవుతుంది? లో రెసిస్టెన్స్ లిక్విడిటీ అవుద్ది. ట్రెండ్ లైన్ లిక్విడిటీ చూస్తారు కదా. సో ఇది ఇదంతా లో resistance liquidity. So market ఇది ఏం చేసింది, ఈ లిక్విడిటీ అంతా తీసుకున్నాడు వెళ్ళి. సో ఇక్కడ వరకు ట్రెండ్ లైన్ క్రియేషన్ వరకు ఇది ఫైవ్ మినిట్స్లో చూస్తే ఇంకా ప్రాపర్గా కనిపిస్తుంది. సో చూడొచ్చు ఫైవ్ మినిట్స్లో ఈ ట్రెండ్ లైన్ లిక్విడిటీ ఎక్కడైతే స్టార్ట్ అయిందో సో అక్కడ వరకు వెళ్ళి మొత్తం లిక్విడిటీ అయితే గ్రాబ్ అయింది. సో మీరు ఎన్క్యూలో కూడా సేమ్ లో రెసిస్టెన్స్ లిక్విడిటీ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో నెక్స్ట్ ట్రేడ్ అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, ఓకేనా. సో ఇది ట్రేడ్ గైస్. ఎంట్రీ మోడల్ వచ్చేసి మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఏ మోడల్ వచ్చిందంటే, సో ఇది Liquidity Grab అయింది, కింద మనకి ఏం క్రియేట్ చేసింది, నాకు నేనైతే అక్కడ వాల్యూమ్ బ్యాలెన్స్ చూశాను చాక్ జరిగిన తర్వాత. సో విఐ చూశాను. నార్మల్గా అక్కడ ఒక ఎఫ్వీజీ ఉంటే మనకి అది ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అవుతుంది, ఐఎఫ్వీజీ ఉంటే అదొక ఫర్ ఎవర్ మోడల్ అవుతుంది. సో ఇది నేను నార్మల్గా వాల్యూమ్ బ్యాలెన్స్ చూశాను. అండ్ టైం టైం చూసారా ఎగ్జాక్ట్గా లెవెన్కి లెవెన్కి స్టార్ట్ అయింది, మనకి రీటెస్ట్ అయింది down. So time and price, time వాల్యూతో నేను తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎన్క్యూస్ కూడా చూద్దాం. ఎస్, ఇది వచ్చి మనం చేసిన న్యూయార్క్ న్యూయార్క్ కిల్ జోన్లో మనం చేసిన ట్రేడ్. సో NQ ఏం జరుగుతుంది, సో NQ వచ్చేసి ఇక్కడ ఒక గ్యాప్ ఉంది. సో ఏదైతే మనకి ఇక్కడ ట్యూస్డే రోజు గ్యాప్ అప్ అయిందో, సో ఈ గ్యాప్ అంతా మార్చేసుకుంటే మనకి ఇది ఒక గ్యాప్ అవుతుంది. సో ఇది ఒక పిఓఐ కింద మార్చేసాను ఆ గ్యాప్ని. సో అలాగే ఈరోజు చూసుకుంటే మనకి ఏం జరిగిందంటే, సో వన్ అవర్లో చూపిస్తా. వన్ అవర్లో ఏం జరుగుతుంది మనకి ఇక్కడ మార్కెట్ అనేది గ్యాప్ అప్ అయింది. సో ఇదంతా ఏమవుతుంది, ఇది ఒక వాక్యూమ్ గ్యాప్ అవుతుంది, వాక్యూమ్ బ్లాక్ అవుతుంది అనమాట. సో ఎక్కడైతే ఇది ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా మనకి వాల్యూమ్ బ్యాలెన్స్, ఆ గ్యాప్ మధ్యలో ఉన్న ఎంప్టీనెస్ ఉంది కదా, దాన్ని వాక్యూమ్ బ్లాక్ అంటాం.
సో ఇది వాక్యూమ్ బ్లాక్. సో మార్కెట్ ఏం చేసింది, ఈ వాక్యూమ్ మొత్తాన్ని ఫిల్ చేసి ఆపోజిట్ సైడ్ మూవ్ అయింది. సో ఇక్కడ వరకు ఇది వాక్యూమ్ అనమాట. సో కింద విక్ ఉంది కదా, అది కూడా తీసుకున్నాడు. సో ఇది ఫోర్ అవర్స్లో వన్ అవర్, ఇది ఇది ఫోర్ అవర్స్ చార్ట్. సో ఇది వన్ అవర్లో. సో వన్ అవర్ కూడా నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కి వద్దాం. సో ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఏం కనిపిస్తుంది? సో మార్కెట్ అనేది డౌన్ సైడ్ వస్తున్నాడు, వస్తూ ఇక్కడ ఒక లిక్విడిటీ అనేది, ఇక్కడ ఒక లో రెసిస్టెన్స్ లిక్విడిటీ అనేది జనరేట్ అయింది. మీకు ఇది ఫైవ్ మినిట్స్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, సో మార్కెట్ అనేది ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ లిక్విడిటీ జనరేట్ చేస్తుంది. సో ఇదంతా మనకి లో రెసిస్టెన్స్ లిక్విడిటీ అవుతుంది అనమాట. సో ఇది ఒక టచ్ పాయింట్, ఇది ఒక టచ్ పాయింట్, సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే. సో లో రెసిస్టెన్స్ లిక్విడిటీ రాసుకున్నాను. సో ఎగ్జాక్ట్గా మన టైం విండోలో, టైం విండో వచ్చేసి మనం చూసేది మార్కెట్ ఓపెన్ అయ్యేది సెవెన్ ఓ క్లాక్కి, మ్యాక్రో అనేది సిక్స్ ఫిఫ్టీకి స్టార్ట్ అవుద్ది. సో మనం ఏం చూస్తున్నాం, seven thirty to eight thirty అనేది సిల్వర్ బుల్లెట్ టైం అనమాట న్యూయార్క్ టైంలో. సో నేనేం అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ వ్యాక్యూమ్ బ్లాక్ అనేది కంప్లీట్గా ఫిల్ అవుతుందా లేదా, ఫిల్ అయితే మనకి రివర్సల్ ఆపర్చునిటీ ఉంది అని చూస్తున్నాను అనమాట. సో ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఇది లోయర్ టైం ఫ్రేమ్లో ఫైవ్ మినిట్స్లో చూస్తే మీరు ఇక్కడ ఇది ఫైవ్ మినిట్స్ కదా, వన్ మినిట్కి వెళ్తారు ఎగ్జిక్యూషన్ వచ్చేసి లోయర్ టైం ఫ్రేమ్లో ఉంటుంది మన ఎగ్జిక్యూషను. సో తీసుకున్నాడు. సో తీసుకుంటూ కూడా ఈ వ్యాక్యూమ్ బ్లాక్లో ఇది వ్యాక్యూమ్ బ్లాక్ మొత్తం ఫిల్ అయిపోయింది. కింద ఒక విక్ ఉంది, ఆ విక్ గురించి మనం ఇదంతా మార్క్ చేసాం అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఏదైతే series of down close candles ఉన్నాయో సో దానిపైన మనం సిఐఎస్టీ అంటాం. సిఐఎస్టీ అంటే change in state of delivery. So state of delivery ఇక్కడ చేంజ్ అయిందనమాట. సో ఇది ఏం చేయాలి, నార్మల్గా డౌన్ క్లోజ్ క్యాండిల్స్ అనేవి ప్రైస్ని డౌన్ సైడ్ డెలివరీ చేయాలి. కానీ ఎప్పుడైతే అప్ సైడ్ బ్రేక్ అవుతుందో అప్పుడు మనకి ఏం జరుగుతుంది, change in state of delivery. So ఇది అప్ డౌన్ సైడ్ కాకుండా ప్రైస్ని అప్ సైడ్ అనేది డెలివరీ చేస్తుంది అనమాట. సో మీరు ఇంకా లోయర్ టైం ఫ్రేమ్కి వెళ్తే థర్టీ సెకండ్స్కి ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఒక ఎఫ్వీజీ కూడా క్రియేట్ అయింది చూసారా. సో ఇది ఒక ఎఫ్వీజీ, రీటెస్ట్ కూడా అవ్వలేదు. మార్కెట్ ఓవర్ బుల్లిష్ ఉన్నప్పుడు అలాగే రీటెస్ట్ అవ్వదు, జస్ట్ ఆ సిఐఎస్టీలోనే ఆర్డర్ బ్లాక్ అంటారు కదా దీన్ని, last series of down close candles. So ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఎఫ్వీజీ ఉంది, రీటెస్ట్ కూడా అయింది మీరు థర్టీ సెకండ్స్లో చూస్తే. సో దీన్ని రీటెస్ట్ చేసి వచ్చిందనమాట మార్కెట్ పైకి. So last down close candle ఇదే కదా, ఇది ఒక ఆర్డర్ బ్లాక్ అవుతుంది. సో ఇది ఒక కన్ఫర్మేషన్ మనకి. సో ఇది ఒక positive order block. So positive order block ఉంది. సో ఇది థర్టీ సెకండ్స్లో మనకి మైనర్లో. సో నేనేం చేశాను, ఇది ఇది క్లోజ్ అయ్యే వరకు వెయిట్ చేశాను. సో ఎప్పుడైతే ఇక్కడ ఈ క్యాండిల్ క్లోజ్ అయిందో పైన ఈ రీట్రేస్ అవుతుంది కదా, నేను అక్కడ ఎంట్రీ తీసుకున్నా. అప్పుడు మీకు ఎగ్జిక్యూషన్ చూపిస్తా. సో ఎగ్జిక్యూషన్ లేబుల్ ఆన్ చేశాను. సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను అనమాట ఎగ్జాక్ట్గా. సో మన టార్గెట్ ఎక్కడ ఉంది, సో నేను వచ్చేసి one is to three point five book చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి ఈ ఎఫిషియన్సీ ఉందో నేను అది ఫస్ట్ టార్గెట్ పెట్టుకున్నా. నెక్స్ట్ టార్గెట్ ఏంటి, లో రెసిస్టెన్స్ లిక్విడిటీ. ఏదైతే ట్రెండ్ లైన్ లిక్విడిటీ ఫైవ్ మినిట్స్లో చూపించానో సో అదంతా క్యాప్చర్ చేశాడు అనమాట. సో ఫైవ్ మినిట్స్లో చూస్తే సో ఇది ఇదొక స్వింగ్, ఇదొక స్వింగ్, ఇదొక స్వింగ్, ఇవన్నీ టార్గెట్స్ అవుతాయి. ఓకేనా? సో ఇది ఈ trade guys. Liquidity, C I S D, entry, inefficiency target one is to three point five. So I'm done for the day. So ఇది ఈరోజు ట్రేడ్ రీక్యాప్స్ అనమాట. Okay, thank you for watching. So video నచ్చినట్టయితే ఖచ్చితంగా ICT Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.